Welcome to Telangana BRS. Subscribe చేసుకోండి ఛానల్. నేరేడు పండ్లు మనకు మంచి ఆరోగ్యాన్ని అయితే ఇస్తాయి. ఈ యొక్క ఎందుకు తెలిస్తే 9 కారణాలు. నేరేడు పండ్లు వీటిని తినడం ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవి తినేవారు దంత సమస్యలను తగ్గించుకోవచ్చు. ఇవి దంత సమస్యలను మరియు విటమిన్ సి, ఐరన్ యొక్క అద్భుతమైన మూలం. ఈ పండు హిమోగ్లోబిన్ కౌంటర్ను పెంచుతుంది. విటమిన్ సి, ఐరన్ యొక్క అద్భుతమైన మూలం. ఈ పండు హిమోగ్లోబిన్ కౌంటును పెంచుతుంది. నేరేడు పండు పురుషులు తింటే అవసరమైన శక్తిని పెంచుతుంది. కాబట్టి మనము నల్లగా ఉండే నేరేడు పండ్లు తినాలి. నేరేడు పండు జీర్ణశక్తిని మెరుగుపరిచి కడుపులో ఏర్పడే గ్యాస్ వంటి సమస్యలను అడ్డుకుంటుంది. చాలామంది గ్యాస్తో ప్రాబ్లం సమస్యలో ఉన్నవారు నేరేడు పండ్లు తినండి. నేరేడు పండ్లు తింటుంటే మలబద్ధకంతో పాటు మూత్ర సంబంధిత సమస్యలను కూడా మనం దూరం చేసుకోవచ్చు. కాబట్టి అవసరం ఉన్నప్పుడు నేరేడు పండ్లు ఏ కాలంలో అయినా తినండి. ఆస్తమా, ఊపిరితిత్తుల సమస్యలను దూరం చేయటంలో నేరేడు పండ్లు ఉపయోగపడతాయి. ఇది చాలా మోస్ట్లీ ఇంపార్టెంట్. ఆస్తమా అంటే దమ్ము. కొంతమంది ఊపిరి తీసుకోవడంలో, శ్వాస తీసుకోవడంలో ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వారు నేరేడు పండ్లు ప్రతి నిత్యం తినాలండి. ఈ పండిన నేరేడు పండ్లు చర్మ సమస్యలో చర్మంపై వచ్చే తెల్లటి మచ్చలను కూడా తగ్గిస్తుంది. నేరేడు ఆకులు ఔషధంలా కూడా పనిచేస్తాయి. నేరేడు కట్టే దంతావధంలా కూడా ఉపయోగపడుతుంది. కీళ్ళ నొప్పులను, లివర్ సమస్యలను తగ్గించేందుకు నేరేడు ఎంతగానో దోహదపడతాయి. కాబట్టి నేరేడు పండ్లను తినండి. కీళ్ళ నొప్పులు, వీటిలో పొటాషియం పుష్కలంగా ఉన్నందున అధిక రక్తపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అంటే గుండె జబ్బుల నుంచి కూడా మనం దూరంగా ఉండవచ్చు ఈ యొక్క నేరేడు పండ్లు తినడం వల్ల. 0 కొలెస్ట్రాల్, అధిక ఫైబర్ కంటెంట్, తక్కువగా క్యాలరీల కారణంగా వీటిని తినవచ్చు.
చూశారు కదా ఎంత బాగుంటాయి నేరేడు పండ్లు.
అది తింటే బుగ్గలు అసలు.
గమనిక, ఈ సమాచారం అవగాహన కోసం ఇవ్వడం జరిగింది. మరింత తెలుసుకుందాం.